ఎవరూ మాట్లాడకూడదు.
క్లియర్ చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇలా ఉండు, ఇలా ఉండు.
స్టార్ట్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నిన్న నేను జనసేన తరపున బూత్ ఏజెంట్ కింద ఉండటం జరిగిందండి ఎలిమెంటరీ ఎంపీపీ స్కూల్లో. అయితే నేను ప్రొద్దుట ఏజెంట్ కింద ఉండటం మీద మెయిన్ ఏజెంట్ కింద ఉన్నాను. అయితే లోపల వర్క్ నడుస్తుంది. ఇలాగా అన్నీ రెడీ చేసుకుని ఓటింగ్ అయ్యి రెడీ చేసుకుని అంతా బ్లాక్ అంతా రెడీ చేసుకుని వచ్చుకున్నాం. ఇలాగ వాటర్స్ అందరు లైన్లో నిలబడ్డారు. అయితే మా ఊర్లో సత్యం తల్లితాడికి కొబ్బరికాయ కొట్టుకుని శివ అంట రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో కూడా తొలికొండ ఓటు వేయడం జరుగుతుందండి మా బూత్ నుంచి మా నాన్నగారు.
చేయి కింద చేయి కింద కట్టాను.
ఆ విధంగా ఐదు గంటలకు వచ్చేసి లైన్లో నిలబడడం జరిగింది. ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డ వ్యక్తి ఏడున్నర వరకు ఉన్నారండి. ఏడు గంటలకి ఎన్నికలు స్టార్ట్ అయినాయి. తొలి ఓటు వేద్దామని చెప్పేసి ఎంతో ఆతృతతో మా నాన్నగారు సెంటిమెంట్తో అక్కడ నిలబడి ఉండడం జరిగింది. అయితే నాన్న పద్య అనే వ్యక్తి అతను ఏడున్నరకి డైరెక్టర్గా లోపలికి వచ్చేసాడండి. అంటే వైట్ చొక్కా వేసుకుని ఉన్నాడు, రాజకీయ నాయకుడు అనుకుని లోపలికి పంపించేశారు. డైరెక్టర్ వచ్చేసాడు. వచ్చేసి ఓటు ఓటు ఇవ్వబోయాడు. ఓటు ఇవ్వబోయేసరికి నేను ఏం చేశానంటే, నాన్నగారు అప్పుడే మూడు బట్టలు చేస్తున్నారు, ఒకసారి ఇతను వేసినివ్వండి, సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు ఆయన అంటే, మీ బాబుని పంపించేస్తావా ఏంచుకైతే మీ బాబుని అన్నారు. అయితే మా నాన్నగారు ఏం చేశారు వెంటనే ఆ పదానికి, నువ్వు వేసే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నువ్వు వేసుకున్న తర్వాత నేను వేసుకుంటానులే అని చెప్పేసి మా నాన్న చెప్పడం జరిగింది. అయితే పద్దయ్య గారు వెంటనే ఆ ఎదవ గెంటాడు కదా నిన్ను, నువ్వు వెళ్ళి వేసేసుకో అని చెప్పేసి అనడం జరిగింది. అయితే నేను ఇంకా ఎందుకు వచ్చిందిలే నువ్వు వేసేసుకంటే పొలు రాలిపోతాయి ఎదవ, నువ్వు మాట్లాడకరా అని చెప్పేసి అన్నాడు. నా కొడుకులు చెప్పి నేను నేను చేయించాలనుకున్నాను ఏం చేయాలని అన్నట్టు మాట్లాడి మాట్లాడడం జరిగింది. అయితే నేను ఇంక నేను లైట్ తీసుకుని కొంచెం వెనక్కి వచ్చిన పొలు రాలిపోతాయి అన్నసరికి అయితే రాళ్ళు కొట్టని చెప్పేసి ఒక మాట అనడం జరిగింది. వేగంగా వచ్చి నన్ను టచ్ చేసాడు, గో మీద కొట్టాడు. గో మీద కొట్టిన వెంటనే నేను వెంటనే రెండు వేసాను. రెండు వేసేసరికి ఆయన కొంచెం దెబ్బ తగిలింది, పడ్డాడు, లేచారు. లేచిన తర్వాత ఇంకా అతను కూడా ఓటు ఏం చేసుకుని బయటకు పంపేశారు. బయటకు పంపించిన తర్వాత మా నాన్నగారు ఓటు వేసేసి బయటకు వచ్చిన తర్వాత రోడ్డు మీద కేకలు వేసారంటే నేను బూత్ ఏజెంట్ కింద లోపల ఉండిపోయాను. ఇలాగే బయట ఏం జరిగిందని నాకు తెలదు. సిక్స్ అయిపోయింది, క్లోజ్ చేసేసారు ఓటింగ్ అంతా క్లోజ్ చేసేసి గేట్లు కూడా వేసేసారు పోలీసులు. మా సీజులు కూడా అయిపోయినాయి, సీలు కూడా అయిపోయినాయి. మేము అక్కడ కూర్చున్నాం. అయితే వ్యాన్ ఎక్కించేదాకా బాక్స్ అన్ని వ్యాన్ ఎక్కాలని చెప్పేసి మేము అక్కడ కూర్చుంటాం జరిగింది. కూర్చునే కూర్చుంటా జరిగితే ఇలాగా శంకరు నాన్న పద్దయ్య కొడుకు ఫోన్ చేసి ఒకసారి సెంటర్కి రమ్మన్నా. నేను ఏజెంట్ కింద ఉన్నానండి, నేను రావడం కుదరదండి అని చెప్పేసి అన్నాను. లేదు సార్ నా మాట్లాడి పని ఉంది అన్నాడు. ఏ అంటే చెప్పలేదు. లేదు నేను ఏజెంట్ కింద ఉన్నాను, బాక్స్ వెళ్ళే వరకు కూడా రావడం జరగదని చెప్పడం జరిగింది. అయితే గేట్ కాడికి వస్తాను సార్ రా అన్నాడు. నాకు కుదరదు అన్నాను. గేట్ కాడికి వచ్చి ఫోన్ చేశాడు. సరే గేట్ దగ్గరికి కదా అని వెళ్ళేటప్పటికి పోలీసు వాళ్ళు కొంచెం వాళ్ళు తెలుసున్న పోలీసు వాళ్ళు జస్ట్ గేట్ తీశారు. భుజం మీద చెయ్యి చెయ్యేసాడు. చెయ్యేసి మా నాన్న ఎందుకు కొట్టేవరా అన్నాడు. నన్ను టచ్ చేశాడు కాబట్టి కొట్టాను అన్నాను. అంతే ఏసేంటి రైనా అన్నాడు. వెంటనే నలుగురు ఐదుగురు వాళ్ళ మేనల్లు ఇద్దరు ఉన్నారు. ఇంకా వాళ్ళ అబ్బాయి వాళ్ళ కనవ కనవ ముగ్గురు నలుగురు ఉన్నారు. కుర్రాళ్ళ పేర్లు పూర్తిగా తెలియదు నాకు. వాళ్ళందరూ వచ్చేసి లొంగ వేసి పట్టుకున్నారు, చాలా బలంగా ఉన్నారు. లొంగ వేసి పట్టుకుని కార్లకి గెంటడం ట్రై చేశాను. నేను అక్కడికి చాలా బలంగా కాల్ తన్ని పెట్టి ఎల్ల వెళ్ళకుండా ట్రై చేశాను. అయితే అలాగైనా కూడా బలవంతంగా గెంటేసి లోపలికి గెంటి రెండు మోకాలతో నన్ను లోపల సీటు మీద కూర్చోబెట్టి డోర్లు వేసేసారు. ఎలిమెంటరీ స్కూల్ కాడి నుంచి సెంటర్ వరకు వచ్చేలోగా రెండు మూడు బళ్ళు నాలుగు బళ్ళు గుద్దుకుంటా జనాల నుంచి చాలా ఫోర్స్గా వచ్చేసి రావటం, వాడు కారు తోలటం, గోపి అన్నవాడు. నేనేం చేశాను, రెండు కాళ్ళు తనిపెట్టి అద్దాన్ని డాష్ చేయడం జరిగింది. గ్లాస్ పగులుతుంది కదా, గ్లాస్ పగులుతుంది అని చెప్పేసి నేను చాలా ట్రై చేశాను. అయితే పగలేదు గ్లాసు. ఏనుగోపాలం గారు గోడ కాడికి వచ్చేటప్పటికి కుర్రోళ్ళందరూ నిలబడున్నారు, అర్థమవుతుందని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి నేను తన్నాను. కుర్రోళ్ళు పాపం మణికంఠ అనగా మిర్చిపాలెం కుర్రోళ్ళు అనగా వాళ్ళ వాళ్ళ కుర్రోళ్ళు అంతా ఉన్నారు, ఇంకా ఉన్నారు. వాళ్ళందరూ చాలా బొరుసుల కుర్రోళ్ళు అందరూ చాలా స్పీడ్గా వచ్చారు. కారు వెనకాల చూస్తున్నాను, వెనకాల అద్దంలోంచి చాలా స్పీడ్గా క్రాస్ చేశారు. అయితే టీషర్ట్ బాల్ వచ్చేసరికి కానూరు మణికంఠ గుద్దాడు. గుద్దిన తర్వాత తను కూడా వెనకాల రావడం జరిగింది. అయితే ఇంకా అక్కడ నుంచి నాకు సిచ్యువేషన్ అర్థం అవ్వలేదు. నన్ను చాలా బలంగా తొక్కు పెట్టేశారు, గ్లాస్ బదల కొడుతున్నానని చెప్పేసి తొక్కు పెట్టారు. అక్కడ నాకైతే స్పృహ కోల్పోయాను నేను. నాకు ముందు మాట్లాడాలి ఏం చెప్పారంటే కేసింపల్లి తీసుకుపోదాం, ముందు కేసింపల్లి బీచ్లో తీసుకుపోదాం అన్నారు. తర్వాత పెదలంక తోటలోకి అన్నారు. తర్వాత ఏమో సత్యజ్యోతి థియేటర్ కాడికి అన్నారు. చింతలపల్లి ఓఎన్జీసీ కాడికి అన్నారు. అక్కడికే తెలిసింది. తర్వాత కోరై మార్చడం అన్నీ మనకు తెలదు, అక్కడ దాకా తీసుకోవడం జరిగింది. నన్ను ప్రొద్దుటి తీసుకొచ్చి ప్రొద్దుటి తీసుకొచ్చి నన్ను ఏం చేశారంటే అక్కడ చింతలపల్లి కళింగలో మట్టపల్లి రోడ్లోకి ఉంది. ఆ సందులోకి ఐదున్నరకి చీకటిగా ఉంది. ఆ బస్ స్టాండ్లో కూడా ఇద్దరు ముగ్గురు పడుకున్నారు. నన్ను దింపిన వెంటనే ఏదో నాకు డోర్ తీసినట్టు అనిపించి, ఏదో రెక్కలు వచ్చినట్టు అనిపించి గబక్కన ఊరికి పరిగెట్టుకొచ్చి బస్ స్టాండ్లో ఊరికి బస్ స్టాండ్లో చింతలపల్లి కళింగ ఆ రోడ్డు పరిగెట్టి ఎవరితో బండి వెళ్తుంటే ఆపేసి ఎక్కేసి ఇంటిపల్లి ఆనందరాజు ఇంటికి వెళ్ళిపోదాం ప్లాన్ చేసి వాళ్ళ దగ్గరకు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాను. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు ఇంకా ఓపిక లేక అక్కడ కొబ్బరి వేసి పడుకున్నాను చెరువు పక్కనే. పడుకుని ఇంకా లేచేటప్పుడు చాలా టైం అయిపోయింది. ఆ పక్కన చెరువులు పట్టుకుంటున్నారు, ఎవరు పట్టించుకోలేదు నన్ను. అక్కడికి వెళ్ళి కొంచెం టీ ఇమ్మంటే హోటల్లోని నన్ను అవతారం చూసి దెబ్బ ఇవన్నీ చూసి బట్టలు అవి చూసి నాకు టీ కూడా ఇవ్వ ఇవ్వలేదు, మహిళలు కూడా ఇవ్వట్లేదు, ఎవరు ఎవరు బయట ఉంది అనుకున్నారు. అయితే నేను ఇలాగ రామరాజు అని చెప్పినా కూడా ఎవరు నమ్మలేదు. ఈసారికి ఇంకా అక్కడ గూడపల్లి అతను ఒక అతను వస్తే ఆయన్ని కేకేసి రామలంక మా ఫోన్లో ఎవరు ఎత్తట్లేదు, ఒకసారి మీ ఫోన్ నుంచి చేయమంటే చేయడం జరిగింది. ఇలాగా ఇంటిపల్లి ఆనందరాజు వచ్చారు. మన వెంకటపతిరాజు గారు వచ్చి నన్ను మా రామరాజు నాకు చేర్చడం జరిగింది. ఈ విధంగా మరి
ఎన్ని గంటల వరకు మిమ్మల్ని కిడ్నాప్ చేశారు?
రాత్రి నన్ను ఇక్కడ కరెక్ట్గా సిక్స్ ఆరు గంటలకల్లా క్లోజ్ చేశారండి. ఆరు ఆరు పది నిమిషాల కల్లా నన్ను కారు ఎక్కి కిడ్నాప్ చేయడం జరిగింది. నాకు morning five thirty five thirty కల్లా వదిలేరండి నన్ను. కరెక్ట్గా ఫైవ్ థర్టీకి అక్కడ వదిలేరు. నాకు కూడా ఎలా తెలిసిందంటే బస్సు ఐదున్నర అయిపోయింది ఇంకా రాలేదు ఏంటని చెప్పేసి ఒక అతను బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు అక్కడ. ఆయన అంటం మీద నాకు టైం కూడా తెలిసింది. నా ఫోను అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే నాకు స్పృహ తప్పిపోవడం మీద తెల్లలేదు. ప్రొద్దుట అయితే మాత్రం ఐదున్నర క్లియర్గా తెలిసింది వాళ్ళు వదిలిన తర్వాత. అయితే మరి సినిమా రేంజ్లో చేశారండి. తొలి ఫస్ట్ టైం మరి రామరాజులంకో ఇంత సీన్ చేయటం, మరి రౌడీలు కూడా ఎలా ఉంటారా అనిపించింది నాకు. నిజంగా సినిమాలో చూడడం తప్ప రియల్గా ఇప్పుడు చూడలేదు నేను. వాళ్ళ వాళ్ళ పరిస్థితి చూస్తే నేను ఇంటికి వస్తానా రానని భయం వేసేసింది నా కారులోని. నాకు పెదలంక దాటిన వెంటనే స్పృహ తప్పిపోవటం మీద నాకు ఏం తెల్లకపోవటం మంచిదైంది. రౌడీయుజంగా ఉన్నారండి. మరి ఇవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పోలీసు వారికి, ప్రభుత్వం వారికి తెలియజేసుకుంటున్నాను.
అందులో ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు మీకు?
తెలుసున్న వాళ్ళు నాని శంకర్ మేనల్లు డ్రైవింగ్ అన్నాడు, గోపి గోపి ఆడి పేరు. ఆడు గోపి వాళ్ళ తమ్ముడు కూడా నన్ను బలవంతంగా ఇక్కడ ఎక్కించడంలో సహకరించాడు. శంకర్ మెడబట్టుకుని గెంటడం సహకరించాడు. ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు వెనకాల బండి వేసుకొచ్చారు, టైల్స్ మేస్త్రీలు వాళ్ళు. వాళ్ళు కూడా లక్కవరం కూడా ఏదో అల్లరి చేశారని చెప్పేసి మనం వెనకాల చెప్పడం జరుగుతుంది నాకు. వాళ్ళు కూడా మాకు కూడా వచ్చారు, అంటే కారుకి సైడ్ ఇవ్వడం కోసం వాళ్ళ కార్ని ఫాలో చేసి తీసుకెళ్తున్నారు ముందండి. కానీ వాళ్ళు వెనకాల కారులో వచ్చారంటే నాకు ఇంకా అక్కడి నుంచి ఏం సీన్ తెలదు. పోలీస్ వెహికల్ కూడా ఎదురొచ్చింది మాకు, దాన్ని సైడ్ వేసుకుని వచ్చేసారు. అదండి జరిగింది.
వాళ్ళు ఏమైనా మాట్లాడుకున్నారు కార్లో?
అయితే గోపి అంటే మాత్రం నన్ను మీ ఇంటి గుమ్మం ముందు పెడతాను డెడ్ బాడీ పట్టుకెళ్ళి చూస్తా ఉంటారు నా కొడక అని చెప్పేసి పచ్చిబూతులు తిట్టాడండి. అన్నాను అంతగా వన్ ఎకరాలతో మాట్లాడలేను, కానీ పెద్ద అతను కొడతావా నువ్వు అని చెప్పేసి వన్ ఎకరాలతో తిట్టి బాడీ పెడతాను చూద్దు కానీ రేపు అని చెప్పేసి సవాల్ ఇసిరాడు. అప్పుడు కొంచెం జంకేనండి.